Pro Kabaddi League పదకొండవ సీజన్లో జైపూర్ పింక్ పాంథర్స్ గుజరాత్ జెయింట్స్పై అద్భుతమైన ప్రదర్శనతో ముప్పై రెండు ఇరవై నాలుగు స్కోరు తేడాతో విజయం సాధించారు. శుక్రవారం నోయిడా ఇండోర్ స్టేడియంలో జరిగిన ఈ పోరులో అర్జున్ దేశ్వాల్, నీరజ్ నార్వాల్, శ్రీకాంత్ జాదవ్ రైడింగ్ త్రయం మరియు రేజా మిర్బాగేరి డిఫెండింగ్ నైపుణ్యాలు జట్టుకు కీలకంగా మారాయి. గుజరాత్ జెయింట్స్ కెప్టెన్ గుమన్ సింగ్ తన సూపర్ టెన్తో మెరిసిన ఆ ప్రదర్శన తమ జట్టుకు విజయాన్ని అందించలేకపోయింది. జైపూర్ పింక్ పాంథర్స్ కెప్టెన్ అర్జున్ దేశ్వాల్ తొమ్మిది పాయింట్లు సాధించి Pro Kabaddi League సీజన్ పదకొండులో వంద పాయింట్లు మార్కును దాటిన మూడవ రైడర్గా నిలిచాడు. మ్యాచ్ ప్రారంభం ఉత్కంఠభరితంగా సాగింది. జైపూర్ పింక్ పాంథర్స్, గుజరాత్ జెయింట్స్ జాగ్రత్తగా ఆడుతూ పోటీలో ముందుకు సాగాయి. అర్జున్ దేశ్వాల్ మరియు గుమన్ సింగ్ మొదటి క్వార్టర్లో తలపడుతూ స్కోరును ఏడు పాయింట్ల వద్ద సమంగా నిలిపారు. గుమన్ సింగ్ తొలి అర్ధభాగంలో గుజరాత్ జెయింట్స్ తరపున ఆరు పాయింట్లను సాధించి తన జట్టుకు ముఖ్యమైన తోడ్పాటును అందించాడు. అర్జున్ దేశ్వాల్ తక్కువగా కనిపించినప్పటికీ నీరజ్ నార్వాల్ మరియు శ్రీకాంత్ జాదవ్ రైడింగ్లో మంచి పనితీరు చూపారు. రెజా మిర్బాగేరి డిఫెండింగ్లో తన ప్రతిభను చూపిస్తూ జైపూర్కు పదమూడు పన్నెండుతో స్వల్ప ఆధిక్యాన్ని ఇచ్చాడు. సెకండ్ హాఫ్ కూడా ఉత్కంఠభరితంగా సాగింది. గుజరాత్ జెయింట్స్ తరపున రాకేష్ చేసిన do or die raid స్కోరుతో రెండవ అర్ధ భాగం కూడా ఉత్కంఠభరితంగా సాగింది. గుజరాత్ జెయింట్స్ తరపున రాకేష్ చేసిన do or die రైడ్తో స్కోరు సమమైంది. ఆ తర్వాత అర్జున్ దేశ్వాల్ మరియు నీరజ్ నార్వాల్ తమ దాడులతో జైపూర్ మూడు పాయింట్ల లీడ్ను సాధించారు. మూడవ క్వార్టర్లో జైపూర్ పింక్ పాంథర్స్ గుజరాత్ జెయింట్స్పై ఆల్అవుట్ చేసి తొమ్మిది పాయింట్ల భారీ ఆధిక్యాన్ని సాధించారు. గుమన్ సింగ్ చివరి దశలో జట్టును గెలిపించేందుకు గట్టి ప్రయత్నం చేసిన జైపూర్ పింక్ పాంథర్స్ విజయాన్ని సాధించారు. అర్జున్ దేశ్వాల్ మరియు నీరజ్ నర్వాల్ సమయాన్ని నడిపిస్తూ గుజరాత్ జెయింట్స్కు దారులను మూసేశారు. గుమన్ సింగ్ తన సూపర్ టెన్ పూర్తి చేసినప్పటికీ ఆ స్కోరు గుజరాత్ జట్టును గెలిపించడానికి సరిపోలేదు. ఎనిమిది పాయింట్ల తేడాతో జైపూర్ పింక్ పాంథర్స్ విజయం సాధించారు. సో ఫ్రెండ్స్, మొత్తంగా జైపూర్ పింక్ పాంథర్స్ సమగ్రమైన ప్రదర్శనతో గుజరాత్ జెయింట్స్ను ఓడించి మరో విజయాన్ని తమ ఖాతాలో వేసుకున్నారు. అర్జున్ దేశ్వాల్ నేతృత్వంలోని రైడర్లు మరియు డిఫెండర్లు కలిసి జట్టు విజయానికి కీలకంగా మారారు. Pro Kabaddi League సీజన్ పదకొండులో జైపూర్ తమ స్థాయిని కొనసాగిస్తోందని ఈ విజయంతో స్పష్టమైంది. వారి భవిష్యత్ మ్యాచ్లకు ఈ ప్రదర్శన మరింత ఉత్సాహాన్ని అందించగలదని ఆశిద్దాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో Kabaddi వీడియోస్ కోసం, స్పోర్ట్స్ అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.